భారతదేశంలో ఎలక్ట్రిక్ స్కూటర్ల మార్కెట్లో ఏథర్ ఎనర్జీ తనదైన ముద్ర వేసింది. ఓలా వంటి పెద్ద కంపెనీలకు ముందే భారతదేశ వినియోగదారులకు ఈవీ అనుభవాన్ని పరిచయం చేసిన బెంగళూరుకు చెందిన ఈ సంస్థ నాణ్యమైన ఉత్పత్తులు, నమ్మకమైన సర్వీసులతో మార్కెట్లో ముందుంది. ఈ నేపథ్యంలో పండుగ సీజన్ను పురస్కరించుకుని ఏథర్ తన ప్రస్తుత కస్టమర్ల కోసం ఓ ప్రత్యేక సర్వీస్ కార్నివాల్ ను ప్రకటించింది. ఓలా వంటి పెద్ద కంపెనీలు ఉన్నప్పటికీ ఏథర్ స్థిరమైన ప్రగతి సాధించడానికి ముఖ్య కారణం దాని నమ్మకమైన సర్వీస్. ఇప్పుడు పండుగ సీజన్ను దృష్టిలో ఉంచుకుని ఏథర్ తన వినియోగదారులకు అక్టోబర్ 9 నుంచి 18 వరకు ప్రత్యేక సర్వీస్ కార్నివాల్ ను ప్రకటించింది. తమ ఈ స్కూటర్లను ఉచితంగా బెస్ట్ చేయించుకునే అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ క్యాంపెయిన్ వివరాలు, ఏథర్ సాధించిన విజయాల గురించి ఈ కథనంలో చూద్దాం. ఏథర్ ఎనర్జీ తన ప్రస్తుత ఎలక్ట్రిక్ స్కూటర్ వినియోగదారుల కోసం అక్టోబర్ 9 నుంచి 18, 2025 వరకు ప్రత్యేక సర్వీస్ కార్నివాల్ ను ప్రకటించింది. ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశం పండుగ సీజన్లో వినియోగదారుల ఈ స్కూటర్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ తో ఉన్నాయని నిర్ధారించడం. ఈ సర్వీస్ కార్నివాల్లో భాగంగా ఏథర్ ఈవీ ఓనర్లు తమ దగ్గరలోని సర్వీస్ నంబర్ను సందర్శించి 15 పాయింట్ వెహికల్ హెల్త్ చెకప్ పూర్తిగా ఉచితంగా చేయించుకోవచ్చు. ఈ 15 పాయింట్ చెకప్ లో స్కూటర్ బ్రేక్లు, టైర్లు, సస్పెన్షన్, ఎలక్ట్రానిక్ సిస్టమ్ వంటి ముఖ్యమైన భాగాలను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. దీనివల్ల స్కూటర్లో ఏదైనా సమస్యలు ఉంటే గుర్తించి సమయానికి రిపేర్ చేయించుకునే అవకాశం ఉంటుంది. ఈ ఉచిత హెల్త్ చెకప్ తో పాటు ఏథర్ పలు మెయింటెనెన్స్ సర్వీసులపై ప్రత్యేక పండుగ డిస్కౌంట్లు కూడా అందిస్తోంది. లేబర్ ఛార్జీలు, బ్రేక్ ప్యాడ్స్ మార్చడంపై 10% తగ్గింపు, పెయింటెడ్ బాడీ పార్ట్స్ పై 15% తగ్గింపు, పాలిష్ సర్వీస్ పై 20% తగ్గింపు అందిస్తోంది. ఈ ఆఫర్లు వినియోగదారులకు మెయింటెనెన్స్ ఖర్చును గణనీయంగా తగ్గిస్తాయి. ఏథర్ ఎనర్జీ ఇటీవల ఓ ముఖ్యమైన మైలురాయిని చేరుకుంది. తమిళనాడులోని హోసూర్ ప్లాంట్ నుంచి 5 లక్షల ఎలక్ట్రిక్ వాహనాలను ఉత్పత్తి చేసి ఈ స్టార్టప్ కంపెనీ రికార్డు సృష్టించింది. 2013లో స్థాపించబడిన ఏథర్ కేవలం 6 సంవత్సరాల్లోనే భారతీయ ఎలక్ట్రిక్ టూ వీలర్ విభాగంలో అగ్రగామిగా నిలిచింది. ఇటీవల సెప్టెంబర్ 2025 అమ్మకాల గణాంకాలలో ఏథర్ ఓలా ఎలక్ట్రిక్ ను దాటి మూడవ స్థానంలో నిలిచిన కొద్ది రోజులకే ఈ ఉత్పత్తిపై మైలురాయిని చేరుకోవడం విశేషం. ఏథర్ వృద్ధికి ప్రధాన కారణమైన మోడల్లో రిజ్తా ఫ్యామిలీ స్కూటర్ ఒకటి. ఫ్యామిలీ ఎలక్ట్రిక్ స్కూటర్ గా పేరు తెచ్చుకున్న ఏథర్ రిజ్తా భారతదేశంలో ఓ లక్ష యూనిట్ల అమ్మకాల మార్కును వేగంగా చేరుకుంది. ఈ స్కూటర్ SZ 2.9 kWh, Z 3.7 kWh అనే మూడు వేరియంట్లలో లభిస్తుంది. టాప్ మోడల్ అయిన రిజ్తా Z 3.9 kWh battery pack ఒక్కసారి ఛార్జ్ చేస్తే 159 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. దీని మోటార్ 4.3 kW 5.7 BPH శక్తితో 22 NM torque అందిస్తుంది. 4.7 సెకండ్లలో 0 నుంచి 40 కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు.